అందరు నమస్కారం అండి. అఖండ 2 సినిమా ఈరోజు రిలీజ్ కావాల్సి ఉంది. లాస్ట్ మూమెంట్లో షోలని రద్దు చేశారు. అన్నీ అనుకూలిచ్చుంటే ఈ పాటికే అఖండ సినిమా థియేటర్లలో సందడి చేస్తూ ఉండేది. దాని మీద కూడా మనం రివ్యూ చేసుకునే ఉండేవాళ్ళం. సినిమా బాగుందా బాగలేదా అనేది ఈ పాటికి అందరికి తెలిసిపోయి ఉండేది. అలాగే సినిమా థియేటర్ల దగ్గర ఒక పండగ వాతావరణం ఉండేది, థియేటర్లో సందడి చేసి ఉండేది అఖండ సినిమా. బట్ దురదృష్టకరం, లాస్ట్ మూమెంట్లో షోలని రద్దు చేశారు. తర్వాత సినిమానే రద్దు చేశారు. దీంతో బాలకృష్ణ గారు అలాగే నందమూరి అభిమానులు బాధపడే పరిస్థితి వచ్చింది. ఈ రోజున బాలకృష్ణ గారు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నందమూరి అభిమానులు బాధపడాల్సి వచ్చిందంటే దానికి కారణం ఈ అఖండ 2 సినిమా నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వల్లే, కేవలం వాళ్ళు వల్లే. వాళ్ళు చేసిన పనికి మాలిన పని వల్ల, వాళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్ల ఈ రోజున బాలకృష్ణ గారు తలదించుకోవాల్సి వచ్చింది. నందమూరి అభిమానులు బాధపడాల్సి వచ్చింది. నిజంగా నిజంగా ఈ నిర్మాతల వల్లే. ఈ నిర్మాతలు గనక ఎక్కడైనా రోడ్డు మీద కనిపిస్తే కుక్కను కొట్టినట్టు కొడతారు నందమూరి అభిమానులు. అంత కోపంతో ఉన్నారు, అంత కోపంతో ఉన్నారు నందమూరి అభిమానులు. నేను పొద్దున ఈ న్యూస్ విన్న తర్వాత నేను నమ్మలా, నిజంగా నాకు నమ్మబుద్ధి కాల. అంటే లాస్ట్ మూమెంట్లో సినిమా షోని రద్దు చేస్తున్నాము అని ఇంతవరకు మనం ఎక్కడ చూడాలా, ఎక్కడ వినలా, ఎక్కడ వినలా మనం. ఇది ఫస్ట్ టైము మరికొన్ని గంటల్లో సినిమా రిలీజ్ కాబోతుంది అన్నప్పుడు లాస్ట్ మూమెంట్లో షోలను రద్దు చేశారు. అది విన్న తర్వాత నాకు షాక్ అయినా, నేను నిజంగా నిజంగా షాక్ అయినా. ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకునే దానికి నాకు కొంచెం టైం పట్టింది. లాస్ట్ మూమెంట్లో తెలిసింది, బట్ ఇది నిజమే అని తెలిసింది. తెలిసిన తర్వాత నిజంగా నాకు బాధ అనిపించింది, నిజంగా బాధ అనిపించింది. నాకే బాధ అనిపించిందంటే నందమూరి అభిమానులకి వాళ్ళు ఇంకెంత బాధపడి ఉంటారో ఒకసారి అర్థం చేసుకోండి. చిన్న చిత్తక హీరో సినిమా షోలు రద్దయ్యారు, సినిమా ఆగిపోయిందంటే సరే పోనీలు అనుకోవచ్చు. బాలకృష్ణ గారు చిన్న చిత్తక హీరో కాదు కదా, టాప్ హీరో, ఒక పేరున్న వ్యక్తి, పొలిటికల్గా పేరుంది, సినిమా పరంగా పేరుంది, ఆయన లెజెండరీ యాక్టర్ బాలకృష్ణ గారు. అలాంటి పెద్ద హీరో సినిమా మరికొన్ని గంటల్లో షో పడబోతుంది అనంగా సినిమా ఆగిపోయిందంటే నిజంగా బాలకృష్ణ గారికి అభిమానులు కూడా షాకింగ్ న్యూస్ అన్నమాట. ఇది నిజంగా షాకింగ్ న్యూస్. బాలకృష్ణ గారి అభిమానులు నేను పొద్దునుంచి నాతో చాలా మంది మాట్లాడుతున్నారు. వాళ్ళు బాధ నిజంగా వర్ణాతీతం. వాళ్ళు చెప్తుంటే నిజంగా నాకు చాలా బాధ అనిపిస్తుంది. అవును, అంటే అభిమానులు ఎవరైతే ఉన్నారో, బాలకృష్ణ గారి అభిమానులైనా సరే, లేకుంటే ఇంకో హీరో అభిమానులైనా సరే, ఏ హీరో అభిమానులైనా సరే, ఒక సినిమా వాళ్ళ హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే 10 రోజుల నుంచి థియేటర్ దగ్గర సందడి చేస్తారు. థియేటర్ దగ్గర నానా అంటే ఒక పండగ వాతావరణం తీసుకొస్తారు. ఆ కటౌట్లు కట్టడం ఏంది, పూలదండలు తేయడం ఏంది, థియేటర్ని పెళ్లి కూతురులాగా ముస్తాబు చేయడం ఏంది, అన్ని రకాలుగా థియేటర్ల దగ్గర అభిమానులు సందడి చేస్తారు. వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని ఏ ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి ఆశించరు. అభిమాని అనే వ్యక్తి ఎవరి దగ్గర ఒక్క రూపాయి ఆశించడు. తన కష్టపడిన డబ్బులతో తను కటౌట్లు పెట్టి, పోస్టర్లు పెట్టి, పూలదండలు తెచ్చి థియేటర్ని సందడి చేస్తారు, థియేటర్ని ముస్తాబు చేస్తారు. అంత ఆనందంతో సినిమా చూడబోతున్నాం, మా హీరో సినిమా చూడబోతున్నాం అని అంత ఆనందంతో ఉన్న ఆ టైంలో షోలు రద్దు చేస్తున్నాము అంటే ఆ అభిమానుల బాధ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. నిజంగా చాలా బాధాకరం ఇది. ఇంతవరకు తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటిది ఎప్పుడు జరగల. ఆ బాలకృష్ణ గారికి నిజంగా ఇది ఒక మచ్చలాగా ఉండిపోతుంది. దీనివల్ల ఆయనకి ఏమైనా ఫరక్ పడుతుందంటే దానివల్ల ఆయనకి ఏమి కాదు, ఆయన ఎంట్రుక కూడా ఊడదు దీనివల్ల. కానీ ఇలాంటి లాస్ట్ మూమెంట్లో సినిమా ఆగిపోయిందంటే ఎంతో కొంత బాధ ఉంటుంది. దానివల్ల ఆయనకి పెద్ద ఇది ఇంపాక్ట్, ఆయన పేరు కానీ లేకుంటే ఆయనకి ఇంకోటి ఇంకోటి పోద్ది అనేది ఏమి ఉండదన్నమాట. ఈ రోజు కాకపోతే రేపు రిలీజ్ అవ్వద్ది. ఈ రోజు ఈ సినిమా అనేది హిట్ అవ్వద్దా లేకపోతే తర్వాత విషయం. బట్ ఈ రోజు కాకపోతే రేపు రిలీజ్ అవ్వద్ది, దానివల్ల ఆయనకి ఏం కాదు. బట్ అభిమానులు బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ సినిమా భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసింది, భారీ వసూలు, అంటే బాలకృష్ణ గారి కెరియర్లో ఈ సినిమా ఒక మైలురాయిలాగా మిగిలిపోతుంది, మంచి మంచి కలెక్షన్స్ చేస్తుంది ఈ సినిమా అని అభిమానులు ఎదురు చూస్తుంటారు. వాళ్ళు అంత సంతోషంగా ఉంటారు. దాని మీద వీళ్ళు నీళ్లు చల్లారు ఈ నిర్మాతలు ఎవరైతే ఉన్నారో, ఈ పనికి మాలిన నిర్మాతలు. వీళ్ళు ఎవరైతే నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇది కొత్త కాదు. గతంలో ఇలాంటి పనికి మాలిన పనులు చాలా చేశారు. ఏదా దూకుడు సమయంలో దూకుడు వీళ్ళే నిర్మాతలంట, అలాగే ఆఖరి సినిమాకి వీళ్ళే నిర్మాతలంట, అలాగే నేను ఒక్కడిని సినిమాకి వీళ్ళే నిర్మాతలంట. ఆ టైంలో కూడా వీళ్ళు పనికి మాలిన పనులు చేశారు. అప్పట్లో కూడా ఆ సినిమాలను ఇబ్బంది పెట్టారంట. వీళ్ళ ట్రాక్ రికార్డ్ ఇదనమాట. వీళ్ళ ట్రాక్ రికార్డు తెలుసు కూడా బోయపాటి గారు వీళ్ళతో సినిమా తీశారంటే నిజంగా బోయపాటి గారిని ఏమనాలో నాకు అర్థం కాల. బోయపాటి గారికి మరో నిర్మాతలు దొరకలేదా నాకు అర్థం కాల. వేరే నిర్మాతలు దొరకలేదా ఇలాంటి పనికి మాలిన నిర్మాతలు పెట్టుకొని?
సినిమా రిలీజ్ అవుతుందన్నప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన ఫైనాన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి సెటిల్ చేయాలి కదా, ఇది రూల్ కదా. ఆ రూల్ని పట్టించుకోకుండా దాన్ని ఇష్టం వచ్చినట్టు, అంటే కనీసం బాధ్యత లేకుండా కేవలం నిర్లక్ష్యం వల్లే ఈ రోజున ఇంత పరిస్థితి వచ్చింది. చాలా మంది ఈ సినిమా ఆగిపోవటానికి వెనకాల చాలా మంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ వల్లే ఈ సినిమా ఆగిపోయింది అని అన్యం పుణ్యం తెలియని చిరంజీవి గారిని లాక్కొస్తున్నారు. అసలు ఈ సినిమాకి చిరంజీవి గారికి ఏంటి సంబంధం? అసలుకి ఏం సంబంధం లేదు కదా. బాలకృష్ణ గారి సినిమా ఆపాల్సిన అవసరం, బాలకృష్ణ గారి సినిమాని అడ్డుకోవాల్సిన అవసరం చిరంజీవి గారికి ఏమొచ్చింది? లేదు కదా. కొంతమంది న్యూస్ ఛానల్స్లో కొంతమంది పోస్టులు పెడుతుంటే నిజంగా వీళ్ళకి మనుషులా లేకుంటే కడుపు కన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా అనిపించింది నాకైతే నిజంగా. దీనికి చిరంజీవి గారి పేరు ఎందుకు తీసుకొస్తున్నారు? చిరంజీవి గారు వెనకున్నారు ఈ కుట్ర వెనకాల ఎవరు లేరు. చిరంజీవి అనే వ్యక్తి ఎందుకుంటాడు? ఎవరు ఉండరు. కేవలం ఇది ఆ నిర్మాతలు చేసిన పనికి మాలిన పని వల్లే, కేవలం నిర్మాతల వల్లే, వాళ్ళ నిర్లక్ష్యం వల్లే. చిరంజీవి గారి మధ్యలోకి ఎందుకు వస్తారు? ఇన్ని సంవత్సరాలు లేనిది చిరంజీవి గారి మధ్యలోకి వచ్చి బాలకృష్ణ గారి సినిమాని ఆపాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళు ఎవరో పనికి మాలిన వైసీపీ పోరంబుకున్న కొడుకులు ఉంటారు, వాళ్ళు ఏదో ఒక పోస్ట్ పెడతారు చిరంజీవి గారి మీద అక్కస్తో ఒక పోస్ట్ పెడతారు, పవన్ కళ్యాణ్ గారి మీద అక్కస్తో ఒక వాళ్ళకి ఉంటది కదా కోపము, దాని మీద ఒక పోస్ట్ పెడతారు. ఇదిగో పలానా సినిమా akhanda 2 cinema ఆగిపోవడానికి ఆ పెద్ద హీరోనే కారణం, చిరంజీవి కారణం అని కూడా పనికి మాలిన వ్యక్తి ఒక పోస్ట్ పెడతాడు. దాన్ని తీసుకొచ్చి న్యూస్ ఛానల్లో, పెద్ద పెద్ద ఛానల్లో దాన్ని లైవ్ల కింద డిబేట్ల కింద పెట్టేసి విమర్శిస్తూ ఉంటారు చిరంజీవి గారిని ఫోటో పెట్టేసి. సిగ్గుండాలి కొద్దిగా కూడా, కొద్దిగానే సిగ్గుండాలి. ఇలాంటి అంటే అభిమానులు ఇప్పటికే నందమూరి అభిమానులు చాలా బాధలతో ఉన్నారు. నిజంగా ప్రొడ్యూసర్లు కనిపిస్తే కుక్కను కొట్టినా కొట్టినా ఆశ్చర్యపోకర్లా, అంత కోపంతో ఉన్నారు. అలాంటి సమయంలో ఇక్కడ ఫ్యాన్ వార్ చేస్తున్నారు ఈ కొన్ని మీడియాలు, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఫ్యాన్ వార్ చేస్తున్నారు. వాళ్ళకి ఆ ఫ్యాన్స్కి ఈ ఫ్యాన్స్ గొడవ పెట్టాలి, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే మనం దాని మీద వీడియో చేసుకోవచ్చు, దాని మీద మనం డబ్బులు సంపాదించుకోవచ్చు అని పనికి మాలిన పనులన్నీ చేస్తున్నారు కొంతమంది పనికి మాలిన వ్యక్తులందరినీ. వీళ్ళని ఏ చూపుతో కొట్టాలని నిజంగా నాకు అర్థం కాల, నిజంగా నాకు అర్థం కాల. ఏదేమైనా akhanda 2 ఇప్పుడేదో రద్దు అయిపోయిందో కానీ అంటే షోలు రద్దు అయినా కానీ ఒక రకంగా అభిమానులు, నందమూరి అభిమానులు చెప్తున్నా, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఏమి జరిగినా మన మంచి కొరకే, ఏమి జరిగినా మన మంచి కొరకే. ఈ రోజున సినిమా ఆగిపోయిందంటే అది మనం మంచి కొరకని ఆలోచించుకోవాలి అంతే. ఎందుకంటే ఇంకా దీని సినిమా మీద హైప్ పెరిగింది, దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడుకుని, ఈ సినిమా గురించి మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు దాకా ఇంత హైప్లో ఉన్న సినిమా ఇప్పుడు ఆకాశానికి వెళ్ళిపోయింది. ఈ సినిమా ఆకాశానికి వెళ్ళిపోయింది. రేపొద్దున టికెట్స్ ఓపెన్ అయితే, బుకింగ్స్ ఓపెన్ అయితే, సినిమా షోలు పడుతున్నాయి, బుకింగ్స్ అని ఓపెన్ అయితే ఒక్క సీటు కూడా దొరకదు, సోల్డ్ అవుట్ అవుతుంది సీట్లు మొత్తం, థియేటర్లు మాత్రం ఫుల్ అయిపోతాయి. మంచి జరిగింది, మంచి జరిగింది. ఒక రోజు రెండు రోజులు లేట్ అవ్వచ్చు, బట్ సినిమా రిలీజ్ అవుతుంది, మంచి రిజల్ట్ వస్తుంది. దీనికి బాధపడాల్సిన అవసరం లేదు. మన మంచి కొరకే అనుకోండి, ఏమే మన మంచి కొరకే జరిగింది అనుకోండి, మన మంచే, ఇంకా ఆడికి ఎక్కడా లేదు. ఈ పనికి మాలిన వ్యక్తులు అందరూ ఏదో ఒకటి ఫ్యాన్ వార్ చేయాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పి ప్రయత్నిస్తుంటారు. అలాంటి పోరంబోకు వ్యక్తులందరూ మాటలు పట్టించుకోబాకండి. ఈ సినిమా ఇయ్యాలో లేకుంటే రేపో ఎల్లుండో ఎప్పటికప్పుడు రిలీజ్ అవుతుంది. కంపల్సరీగా అఖండ 2 సినిమా భారీ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. నేను కూడా కోరుకుంటున్నాను. ఎవరు బాధపడకండి, ఏ అభిమాని కూడా బాధపడకండి, మంచి జరుగుతుంది, అంత మంచి జరుగుతుంది. జై హింద్.